పన్నెండు కోట్ల జాతికి ఆరాధ్య దైవం ఆయన జాతికి దిశ నిర్దేశం చేసి దేవుడయ్యాడు ఆయన బాటలో నడుద్దాం జాతిని ముందుకు నడిపిద్దాం అన్నారు సేవలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా సేవలాల్ తండ కండ్లకోయలో జరిగిన కార్యక్రమాలలో ముఖ్య అతిథిగా హాజరై నివాళులర్పించిన మలకజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ మీకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని లంబాడీలకు హామీ ఇచ్చారు ఆచరించవలసింది మన జాతి గొప్పగా ఎదురాల్సింది కిట్లా అని చెప్పి ఈ జాతిని మేల్కొంపి జాతి యొక్క కర్తవ్యాన్ని నిర్దేశించిన మహనీయుడు శివలాల్ మహారాజ్ గారు మనం మనిషన్న బతికి కూడా బతుకున్న మనిషి కూడా భగవంతుడు ఎట్లయితడో కళ్ళ ముందే కనపడుతున్న మానవుడు శివాలాల్ మహారాజు గారు ఈ శివాలాల్ మహారాజు గారు దేశంలో ఈరోజు పన్నెండు కోట్ల మంది వాళ్ళు రాజస్థాన్లో ఉన్న మహారాష్ట్రలో ఉన్న తెలంగాణలో ఉన్న ఎక్కడ ఉన్నా గొప్పవాళ్ళుగా ఉన్నా పేదవాళ్ళుగా ఉన్నా భాష ఒకటే భాష ఒకటే సంస్కృతి ఒకటే సాంప్రదాయాలు ఒకటే ఆచరిస్తూ ఈరోజు ఆ మహనీయుడి జయంతి ఉత్సవాలకి జరుపుకున్న సందర్భంగా ఇవాళ లంబాడ జాతంటే చిన్న జాతి పేదల బాధల్లో ఉన్న జాతి అని చెప్పి మాట్లాడుకుంటాం పేదవాళ్ళమే కావచ్చు కాక కానీ అంతట పేదవాళ్ళం కాదు మనం చిన్నవాళ్ళమే కాక అంతటా చిన్నవాళ్ళం కాదు మనం ఒకనాడు విదేశీయులు మొఘల్ చక్రవర్తులు ఈ దాడి ఈ దేశమే దాడి చేసి మన శీలను చెరబట్టి మన సంస్కృతి సాంప్రదాయాన్ని విధ్వంసం చేస్తున్న నాడు లొంగిపోని జాతి లొంగిపోని జాతి వెన్ను చూపని జాతి లంబడ జాతి విషయంలో మనసుకోవాలి ఆనాడు వాళ్ళకు లొంగకుండా ఎక్కడెక్కడో పారిపోయి కాపాడుకున్నటువంటి జాతి మన జాతి ఇవాళ పౌరుషానికి సాహసానికి ఇవాళ చేత పట్టుకొని ఒక ఆరు వందల కుటుంబం ఇట్లా అనేక తండాలుగా రెక్కడ కష్టాలు నమ్ముకొని బతికే జాతికి ఇక్కడ ఉన్నారు ఒక ఎంత గొప్పగా బతికిండు ఇవాళ ఎట్లా ఉన్నారు చాలా విలువైన భూమి రెండు లక్షలకు గజం చొప్పున పోయే భూమి యాభై ఏళ్ళ క్రితం కట్టుకున్నారు కరెంట్ వచ్చింది నల్ల వచ్చింది ఓటరు హక్కు వచ్చింది కానీ మీరు వెళ్ళిపోవాలి అని బుకాయించినాడు నేను ఆనాడు మా మిత్రుడు రాముల్ నాయక్ మాజీ ఎమ్మెల్సీగా ఉండే ఇద్దరం పోయి బిడా మా గుడిసెలు కూల్ చేసే ప్రయత్నం చేస్తే మీ అంతు చూస్తామని చెప్పి నిలవరించి ఇవాటికి ఆ కాలనీ అట్ట నిలబెట్టే అదే పద్ధతిలో ఈ హైదరాబాద్ నగరంలో అనేక లంబాడ తండల రూపంలో వెలిసిన కాలనీ రూపంలో వెలిసినటువంటి అనేక తండాలకు అనేక కాలనీలకు ఇవాళ అండగా ఉండి వీళ్ళ గుడిసెలు పీకేద్దని చెప్పి ఎట్ల కొట్టాడో మా దగ్గర మొన్నటికి మొన్న మీరు చెట్ల పక్క పండు ఉన్నాయని గవర్నమెంట్ భూములలో ఉన్నాయని అసైన్మెంట్ భూములలో ఉన్నాయని నలభై ఏళ్ళకి యాభై ఏళ్ళకిదో కట్టుకున్నాం మనం ఒక తరం కష్టపడితే ఒక గుడిసె నిలబడుతుంది ఒక తరం కష్టపడితే ఒక స్లాప్ నిలబడుతుంది మన జీవిత ఆశయాలి కూడు గుడ్డ నీడ మొదల బతకాలంటే ఇంత గుండి కావాలి ఆ తర్వాత మనుషులు కాబట్టి ఇంత గుడ్డ కావాలి ఆ తదుపరి కావాల్సింది సచ్చిపోతే శవం అనాథ శవం కావద్దంటే కిరాయి ఇళ్లల్లో ఉంటే శవం తీసుకురానియరు కాబట్టి రోడ్ల మీదనే వేసుకోవాలి కాబట్టి శ్మశాన వాటికే తీసుకుపోవాలి కాబట్టి ఇలా ఆ అనాథ జాతి కావద్దని అనాథ మనిషి కావద్దని చెప్పి సొంత ఇల్లు కావాలని చెప్పి ఇలా గుడు నిర్మించుకోవాలి అట్లాంటి వాటి మీద ఉక్కుపాదం పెడితే మీ కళ్ళ ముందు కదాడుతుంది కాబట్టి మా ఏందో మా ధర్మం ఏందో మేము ఎవరి వైపు ఉన్నానో మాకు తెలిసే వాళ్ళం కాబట్టి అని చెప్పి చెప్పినాం ఇవాళ అదే పద్ధతిలో ఏడు నెలలు నెలలుగా ఇవాళ మీ పక్షాన ఉన్నాం తప్పకుండా ఎక్కడ అవసరం ఉంటుందో ఎక్కడ కన్నీళ్లు ఉంటాయో దుఃఖం ఉంటుందో ఎక్కడ కష్టం ఉండదో అక్కడ నాలాంటి వాళ్ళు మీ వింటే ఉంటా అని చెప్పి మీకు మాట్లాడుకుంటాను ఇవాళ సేవాలని మహారాజ్ జగతాంబ్రిక మాత ఆ మాత యొక్క ఆశీర్వాదంతో ఇవాళ మన జాతి రత్నం శివలాల్ మహారాజ్ వారి శిష్యుడు రామరాజు మహారాజ్ మనందరికీ ఒక స్ఫూర్తిని ఇచ్చిండు మనకు ఒక దిశ నిర్దేశించిండు మనం వారి బాటలో వారి ఆశయాల గుండలు నింపుకొని మనం జీవనం కొనసాగించాలని మన గొప్పతనాన్ని మన సంస్కృతిని మన సాంప్రదాయాలని రాబోయే తరాలకు అందించేటువంటి కర్తవ్యాన్ని ఈ సందర్భంగా మరొకసారి గుండెల్లో పెట్టుకోవాలని చెప్పి మీ అందరి కోరుతూ మీ అందరి శుభాకాంక్షలు చేస్తూ తెలుసుకున్న భారత్ మాతాకి జై